రెండు రోజుల్లో డబ్బులు కట్టకపోతే బ్యాంక్ వాళ్ళు ఇల్లు ఆక్షన్లో తీసేసుకుంటారు. ఇప్పుడు ఏం చేయాలి? అమ్మ కోలుకోవాలంటే ఆపరేషన్కి మూడు లక్షలు నా వల్ల ఎలా అవుతుంది దేవుడా?
హలో మోహను, డబ్బులు అడిగారా అందం అనుకున్నారా? అన్నీ వచ్చి తీసుకెళ్ళు.
దేవుడి దయ వల్ల ఆక్షన్లోకి వెళ్ళకుండా నా ఇల్లు నాకు రాబోతుంది. ఇప్పుడు వెళ్ళి బ్యాంక్ కట్టేయాలి. చేతక అదృష్టం వచ్చిందనుకున్నాను, ఆ కర్మ. దేవుడా, ఏంటిది? ఏంటిది క్యారీ బ్యాగు? డబ్బులా? అమ్మ ఆపరేషన్ కావాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నాయి. దేవుడా, నువ్వు ఉన్నావయ్యా. ఇది ఎవరు చూడలేదు కదా. అమ్మయ్య, అమ్మకి ఆపరేషన్ చేసుకుంటా, అమ్మ కోలుకుంటుంది. అవును, ఇది ఎవరో డబ్బులు కదా. పోయిన వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉండి ఉంటారు కదా, వాళ్ళు ఎంతో కష్టపడి సంపాదించుకుంటారు. ఈ డబ్బులు నాకొద్దు.
ఏంటి సార్ బాధపడుతున్నారు?
ఏమైంది? ఒక దొంగ నా దగ్గర డబ్బులు ఎత్తుకెళ్ళిపోయాడు బాబు. అది కూడా నేను అప్పుగా తీసుకున్నా. నా ఇంటిని వేల వేసేస్తారు.
అవునా? ఇదేనేమో చూడండి.
బాబు, ఇది నాదే బాబు, నా డబ్బులే బాబు, నా డబ్బులే.
మీ డబ్బులే బాబు, అక్కడ చెత్త కుప్పలు దొరికితే తీశాను, తీసుకోండి.
నువ్వు నిజంగా దేవుడు బాబు. ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు.
హలో.
దేవుడా, నువ్వు నిజంగా ఉన్నావయ్యా. Thank you.